యా, జగన్ ఆ, కి ఆ, ప్రాణాపాయం ఉంది. ఎందుకంటే అతను యాక్చువల్గా జెడ్ ప్లస్ కేటగిరీ ఆ, భద్రత జగన్కు ఉంది, ఒక మాజీ సీఎం.
Okay sir.
So యాక్చువల్గా జగన్ భద్రత గురించి ఆందోళన అనేది ఇప్పటిది కాదు. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే జగన్కి సరైన భద్రత కల్పించడంలో ఫెయిల్యూర్ అయిందని, ఈవెన్ జామర్ తీసేశారు, తర్వాత బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ లేదు, పనిచేయట్లేదు, ఇవన్నీ కూడా జగన్ కోర్టుకు కూడా వెళ్ళాడు. కోర్టులో కూడా ఈ గవర్నమెంట్ ఒప్పుకునింది కూడా బుల్లెట్ ప్రూఫ్ రిపేర్కి వచ్చింది అవన్నీ చెప్పింది. దాని తర్వాత మేము కొత్తది ఇస్తున్నాం, రిపేర్ చేసి ఇస్తామని చెప్పింది.
Okay sir.
అప్పుడు జగన్ కూడా అన్నాడు, ఒకవేళ మీరు ఖర్చు పెట్టకపోతే నేను సొంత ఖర్చులతో అన్నా పెట్టుకుంటాను, నాకు సెక్యూరిటీ ప్రాబ్లం ఉందని జగన్ చెప్పాడు. బట్ అదైతే ప్రొవైడ్ చేశారు. అట్లాగే సెన్సిటివ్ ఏరియాస్కి మీరు వెళ్ళేటప్పుడు ముందు చెప్తే మేము జామర్ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. ఆ సమస్య పరిష్కారం అయింది. అప్పుడు కూడా కొట్లాడారు. దాని తర్వాత నిన్న గుంటూరు మిర్చి రైతుల సమస్యలకు సంబంధించి గుంటూరు మిర్చి రైతులను కలవడానికి జగన్ ప్లాన్ చేసుకున్నప్పుడు పర్మిషన్ లేదు, ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి, ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి మీకు పర్మిషన్ లేదని చెప్పారు. కానీ ముందుగానే జగన్ జగన్ పిఏ నాగేశ్వర రెడ్డి, ఆ తర్వాత కలెక్టర్కు, ఇంటెలిజెన్స్ ఐజీకి, సెక్యూరిటీ ఐజీకి వీళ్ళందరికీ కూడా ముందుగా చెప్పినప్పటికి కూడా ఒక్క ఒక్క పోలీసును కూడా అక్కడ ఇవ్వలేదు.
Okay sir.
రో పార్టీ ఇవ్వాలి, పోలీసులు ఇవ్వాలి, ఎందుకంటే క్రౌడ్స్ విపరీతంగా వస్తున్నాయి. అంతకుముందు వంశీని కలవడానికి వెళ్ళినప్పుడు కూడా పెద్ద ఎత్తున క్రౌడ్స్ వచ్చారు. చివరికి నాయకులు కార్యకర్తలే రో పార్టీగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో ఇదంతా కూడా ప్లాన్డ్గా లోకేషే చేస్తున్నాడు. లోకేష్ పోలీసుల్ని భద్రత అవసరం లేదని మౌఖికంగా ఆదేశాలు వచ్చినట్టుగా కొంతమంది పోలీసు అధికారులే వీళ్ళకి చెప్పారు. సో ఇదంతా లోకేషే ఒక పన్నాగం పన్ని ఇతనికి సెక్యూరిటీ లేకుండా చేయాలి జనంలో ఉన్నప్పుడు అనేది చేస్తున్నాడు అన్న విమర్శలు వైసీపీ వాళ్ళు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈరోజు గవర్నర్ అబ్దుల్ నజీర్ని కూడా కలుస్తున్నారు. ఇది ఇది ఒక అంశం, దీని గురించి మళ్ళీ నేను మాట్లాడతా.
Okay sir. Okay sir.
అయితే దీంట్లో ఇంకొన్ని విషయాలు ఏంటంటే, నల్లపాడ పోలీస్ స్టేషన్లో జగన్ మీద కేసు కూడా పెట్టారు. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి కోడ్ని అంబటి రాంబాబు ఇలాంటి వైసీపీ నాయకుల మీద అంతా కూడా కేసులు పెట్టారు. సో వైసీపీ వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటంటే, అసలు మేము ఆ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయట్లేదు, అసలు దాంట్లో పోటీ ఏమి లేదు, దాన్ని ఎన్నికల కోడ్ ఎలా ఉంటుంది, రెండోది మేము మైక్ వాడట్లేదు, పైగా మేము వెళ్తున్నప్పుడు మీరే అనౌన్స్మెంట్ల పేరుతో మమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి ట్రై చేశారు పోలీసులే, కాబట్టి అసలు ఏమీ లేకుండా ఎన్నికల కోడ్ ఎందుకు వర్తిస్తుంది? మరి అట్లా అనుకున్నప్పుడు వంశీని కలవడానికి వెళ్ళినప్పుడు ఇదే ఎన్నికల కోడ్ ఎందుకు లేదు, రైతుల సమస్యలు వచ్చేసరికి ఎన్నికల కోడ్ ఉంటున్నది అనేది జగన్ విమర్శిస్తున్నాడు. పైగా రైతులకు సంబంధించి గతంలో మిర్చి క్వింటాలు ప ఇరవై ఏడు వేలు ఉంటాయి లాస్ట్ ఇయర్, ఇయర్ పదివేలు కూడా లేదు. చంద్రబాబు దీన్ని పట్టించుకోవట్లేదు. ఇటు మిర్చి రైతులే కాకుండా పత్తి, మినుము, కందులు, టమాటా వీళ్ళందరికీ కూడా మద్దతు ధర అనేది పట్ చంద్రబాబు కల్పించట్లేదు.
ఉమ్.
ఒక పక్క భరోసా, రైతు భరోసా ఇరవై వేలు ఇస్తానన్నాడు, తొమ్మిది నెలలు అవుతుంటే ఇప్పటి వరకు దాన్ని మాట చెప్పట్లేదైనా ఏదైనా అంటే ఖజానాలు డబ్బులు లేవు అంటున్నాడు.
ఉమ్.
మరి మేము ఎలా ఇచ్చాము అప్పుడు, మేము ఇవ్వగలిగాం కదా, మీరెందుకు ఇవ్వలేకపోతున్నారు? సో మార్కెట్లో ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవచ్చు. దీన్నే పిఎం ఆశా స్కీమ్ అంటారు.
ఉమ్.
ఆ స్కీమ్లో భాగం అనమాట ఎంఐఎస్. దీని కింద రై మిర్చి రైతులకి మద్దతు ధర కల్పించమని కేంద్ర ప్రభుత్వానికి కూడా చంద్రబాబు లెటర్ రాశారు.
ఉమ్.
సో ఈ నేపథ్యంలో ఏమైతుందంటే ఒక్కసారిగా అక్కడ జగన్ జనంలోకి వచ్చి రైతుల తరపున లేకపోతే ప్రజల్లోకి వెళితే కూటమి ప్రభుత్వానికి ఇబ్బంది కాబట్టి జగన్ని నానా రకాల ఇబ్బందులు పెట్టాలనేది కూటమి ప్రభుత్వ లక్ష్యంగా కనిపిస్తుంది.
ఉమ్.
మరి జగన్ గతంలో భద్రతకు సంబంధించి జగన్ ఏమన్నా ఇంతకంటే గొప్పగా చేశాడంటే ఏమి లేదు. జగన్ కూడా గతంలో చంద్రబాబు భద్రతకు సంబంధించి ఇట్లాగే చేశాడు. తర్వాత పులివెందుల్లో తన ప్రత్యర్థిగా ఉంటున్న సారీ బీటెక్ రవి బీటెక్ రవి ఇద్దరు ఉంటే ఇద్దరిని తీసేశారు. అసలు సెక్యూరిటీ లేకుండా చేస్తే ఆయన కోర్టుకు వెళ్ళాల్సి వచ్చింది. సో జగన్ కూడా ఇదే చేశాడు. అందుకే నేను చాలాసార్లు చెప్తుంటాను, history repeats itself sometimes as farce sometimes as tragedy అని మార్క్స్ అంటాడు.
ఉమ్. అవును sir. ఉమ్.
హిస్టరీ నుంచి ఎవరు కూడా వీళ్ళు నేర్చుకోరు, మేము ఇంకా ఎక్కువ చేస్తామని వీళ్ళు అదే పద్ధతులు, జగన్ ఏ పద్ధతులు అయితే సెక్యూరిటీ గతంలో ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టాడు అదే పద్ధతిలో ఇప్పుడు జగన్ని వీళ్ళు ఇబ్బందులు పెడుతున్నారు. అప్పట్లో వీళ్ళు డెమోక్రసీ ఇవన్నీ మాట్లాడేవాళ్ళు, ఇప్పుడు జగన్ డెమోక్రసీ ఇవన్నీ మాట్లాడుతున్నారు. సో వీళ్ళకి అధికారం లేనప్పుడు ప్రజాస్వామ్యము, విలువలు ఇవన్నీ గుర్తొస్తాయి.
ఉమ్.
అధికారం ఉన్నప్పుడు వీళ్ళకి గుర్తురావు, అధికారం కోల్పోయిన వాళ్ళకి మళ్ళీ గుర్తొస్తుంటాయి.
ఉమ్.
సో ఇది మన దేశంలో రాజకీయ నాయకుల పరిస్థితి. సో చంద్రబాబు ఉన్న ప్రాబ్లం కనీసం జగన్ అప్పు చేసో సప్పు చేసో పథకాలు అమలు చేశాడు, చంద్రబాబు అమలు చేయదలుచుకోలేదు.
అవును సార్.
అమలు చేయ చేయడానికి నేను గ్యారంటీ అన్న పవన్ కళ్యాణ్ సైలెంట్గా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏమంటే తాను జగన్ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే అతనికి ప్రజా సమస్యలు గుర్తొస్తాయి, అక్కడ పోయి డ్రామాలు, యాక్షన్లు, స్టేజింగ్లు ఇవన్నీ చేస్తాడు.
ఉమ్.
ఇప్పుడు అసలు మాకు సంబంధం లేదు. ఇక సుగాలి ప్రీతి విషయంలో కూడా మనం మొన్న చెప్పుకున్నాం.
ఉమ్. అవును సార్.
అప్పుడేమో కబడ్దార్ మహిళల జోలికి వస్తే తోలు తీస్తూ అన్నాడు, ఇప్పుడేమో అందరికీ ప్రభుత్వం రక్షణ కల్పించలేదు, మీరే రక్షణ కల్పించుకోవాలని మాట్లాడుతున్నాడు.
ఉమ్.
ఇది మరి ఈ బుద్ధి అప్పుడేమైంది? సో ఇది ఏ ప్రభుత్వం ఇదే పరిస్థితి. జగన్ ఇప్పుడు ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే, ముఖ్యంగా చంద్రబాబు లక్ష్యం ఏంటంటే జగన్ని పొలిటికల్గా కిల్ చేసేయాలి, వైసీపీని పొలిటికల్గా కిల్ చేసేయాలి. అది వాళ్ళు ఓపెన్గానే చెప్తున్నారు కూడా.
అంటే జనరల్గా ఏం చేస్తారంటే ప్రత్యర్థుల్ని, రాజకీయ ప్రత్యర్థుల్ని రాజకీయంగా చంపేయడం ద్వారా తాము అధికారంలోకి రావాలనో లేకపోతే అధికారంలో ఉంటే కొనసాగించాలనేదే ఇప్పుడు అన్ని పార్టీల ఒక మోడస్ ఆపరండి.
ఉమ్.
సో ఇదే తెలుగుదేశం కూటమి కూడా ఇప్పుడు చేస్తూ ఉంది. సో దీన్ని జగన్ ఫేస్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే ప్రతిపక్ష ఇంతకుముందు ప్రజల మీద పోలీసులు లేకపోతే ప్రభుత్వ యంత్రాంగాలు ప్రజల మీద, ప్రజా హక్కుల సంస్థల మీద, పౌర సంఘాల మీద దమనకాండ ఉండేది.
ఓ, ఉమ్.
ఇప్పుడు కూడా అది కూడా ఉంది ఒక పక్క. దాంతోపాటు పొలిటికల్ పార్టీల మీద, ప్రత్యర్థుల మీద, ప్రత్యర్థి పొలిటికల్ పార్టీల మీద స్టేట్ వైలెన్స్ అనేది బాగా పెరిగింది, గతం కంటే కూడా ఇవాళ పెరిగింది.
ఉమ్.
ఎందుకంటే ప్రత్యర్థులు ఉంటే తలనొప్పులు, రకరకాల దొంగ హామీలు ఇచ్చి వస్తున్నారు.
ఉమ్.
ఇక్కడ కాంగ్రెస్ అయినా అక్కడ కూటమైనా ఈ హామీలు నెరవేర్చే పరిస్థితి లేదని వాళ్ళకి ముందే తెలిసే ఇచ్చారు.
ఉమ్.
అయినా జనాలు ఒక్కొక్కసారి మోసపోతుంటారు కాబట్టి అలా మోసపోయారు. సో మోసపోయినప్పుడు ఇప్పుడు ఆ హామీలు ప్రజలకు గుర్తు చేసి ప్రజలు ప్రజల్ని ఆందోళనలోకి తీసుకురావాల్సిన బాధ్యత ప్రతిపక్షాలకు ఉంటుంది. సో అది చేయనీయకుండా చేయాలంటే ఒకటి డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి, రెండోది ప్రతిపక్షాలని పోరాడనీయకుండా వాళ్ళకి సమస్యలు వేరే సమస్యలు క్రియేట్ చేస్తే వాళ్ళ సమస్యలతో వాళ్ళు తలమునకలై ఉంటారు కాబట్టి ప్రజా సమస్యల మీద ఆర్గనైజ్ చేయలేరు అనేది వీళ్ళకు ఉంది.
ఉమ్.
అందుకని దీన్ని పోలీస్ యంత్రాంగాన్ని వీళ్ళు ఉపయోగించుకుంటారు. సో ఇక్కడ పోలీస్ యంత్రాంగం మీద కూడా ప్రెజర్ బాగా పెరుగుతుంది ఈ దీనివల్ల.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు మళ్ళీ జగన్ వస్తే మళ్ళీ ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకి.
అవును సార్.
ఇప్పుడు అదే కదా గతంలో జగన్ చెప్పినట్టు చేయడం వల్ల ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ఆ పోలీస్ అధికారుల మీద, ఐఏఎస్ల మీద కక్ష సాధింపు స్టార్ట్ చేసింది.
ఉమ్.
ఇప్పుడు రేపు జగన్ వస్తే మళ్ళీ అదే చేస్తారు. గతంలో జగన్ ప్రభుత్వంలో సిఐడి ఉన్నప్పుడు సిఐడి విపరీతంగా అక్రమాలకి, అన్యాయంగా అరెస్టులకి, హింసించడం ఇవన్నీ చేసింది.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళు అదే సిఐడిని ఉపయోగించుకొని అదే పని చేస్తుంది. మళ్ళీ జగన్ వస్తుంది.
అవును సార్.
ఇది ఒక విషియస్ సర్కిల్ లాగా, అంటే పీపుల్ సెంట్రిక్ పరిపాలన అనేది కాకుండా రివెంజ్ సెంట్రిక్ పరిపాలనగా మారిపోయింది.
ఉమ్.
ఎవరు వచ్చినా, జగన్ అయినా, చంద్రబాబు అయినా, లోకేష్ అయినా, పవన్ కళ్యాణ్ అయినా వీ తేడా అసలు లేదు.
అవును సార్. ఉమ్. ఉమ్.
వీళ్ళు ఏంటంటే డబ్బులు డబ్బులు ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, మళ్ళీ డబ్బులు సంపాదించుకోవాలి ఈ పనిలో ఉన్నారు తప్ప ప్రజలకి ఏం చేయాలన్నప్పుడు ఎలక్షన్ ముందు చూసుకుందాంలే, వీళ్ళు మళ్ళీ మోసపోకపోతారా అన్న ఇది వచ్చేసింది అనమాట.
ఉమ్.
ఇప్పుడు ఇకపోతే ఏం చేస్తారు, లాస్ట్లో ఒక వన్ ఇయర్ ముందు.